హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకు శుభవార్త అండి. వరాల జల్లు కురిపించిన చంద్రబాబు. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం అయితే అందిస్తామని బాబు గారు చెప్తూ ఉన్నారండి. సో మనం ఇది వరకు చూసాము, 3 లక్షల రూపాయల వరకు గరిష్టంగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉంటారు సాధారణంగా. ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం అయితే ఇస్తామని అంటున్నారు. సో ఈ విధంగా రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్వాక్రా మహిళలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని అయితే తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్న సభలలో, ప్రజాగళం సభలో అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. సో డ్వాక్రాకు సంబంధించిన హామీలు అయితే ప్రతి ప్రభుత్వం ఇస్తూనే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మేనిఫెస్టోలో అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే పెడుతూ ఉంటారు. కాబట్టి ఈసారి డ్వాక్రాకు సంబంధించి జగన్ ప్రభుత్వం అన్యాయం చేసింది. సో తాము అధికారంలోకి వస్తే డ్వాక్రా మహిళలకు గరిష్టంగా 10 లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తామని అయితే అంటున్నారు.